ఈసారి కూడా
మేడం నన్ను తీయద్దు ఫోటోలు.
ఓన్లీ మైక్ కనిపిస్తుంది.
గంగారపట్నం నేను తీసుకుంటాను. వీళ్ళిద్దరూ దీన్ని తీసుకుంటుంటారు. నేను
జాతరల మీద ఎలాంటి టైట్గా కెమెరా చూడు.
ప్రతి సంవత్సరం ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుపుతున్న గంగమ్మ జాతరని కావాల్సిన అన్ని ఏర్పాట్లను ఈసారి కూడా నగరపాలక సంస్థ నుంచి చేయడం జరిగింది. మనకి ముఖ్యంగా ఎక్కువ సంఖ్యలో రాబోతున్న భక్తులను దృష్ట్యా మనం శానిటేషన్ అనేది, అలాగే ఇంజనీరింగ్ వైపు నుంచి కూడా కావాల్సిన వాటర్ ట్యాంకర్స్ని కూడా అమర్చుకోవడం జరిగింది. ఏదైతే అంబల్ని భక్తులందరూ కూడా అమ్మవారికి నివేదించుకుంటారో ఆ అంబల్ని ఎప్పటికప్పుడు తీసివేసే విధంగా దాదాపుగా మనకు ఒక 15 ట్యాంకర్లను కూడా అమర్చుకోవడం జరిగింది. అలాగే ప్రతి లొకేషన్కి సరిపడా సిబ్బందిని, ఇంజనీరింగ్ సిబ్బందిని, శానిటేషన్ సిబ్బందిని, లొకేషన్ సూపర్వైజర్స్ని కూడా మనము నియమించుకోవడం జరిగింది. ఈ జాతరలో ప్రజలందరికీ మరొకసారి ఈ జాతర సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ జాతర ఏర్పాటుకు సంబంధించిన అన్ని కార్యక్రమాలని కూడా ఎప్పటికప్పుడు ఇంజనీరింగ్ మరియు హెల్త్ అండ్ శానిటేషన్ విభాగం నుంచి ఎప్పటికప్పుడు అధికారుల్ని పర్యవేక్షిస్తూ ఎలాంటి అవంతరాలు లేకుండా ఈ జాతరని నిర్విఘ్నంగా ఏర్పాటు చేసుకునేలాగా అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. Thank you.
Girimpeta Gangamma జాతర అతి వైభవంగా రేపు ఎల్లుండి 2 రోజులు ఇక్కడ జరపబడును. ఇందులో ముఖ్యంగా మా యొక్క పూర్వీకుల కాలం నుంచి ఈ గంగమ్మ జాతర తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ జాతరను అనుసరించి ప్రతి సంవత్సరం కూడా ఇక అతి వైభవంగా జరపడం ఇది ఆనవాయితీగా వస్తుంది. కాబట్టి ఇక్కడ కూడా ప్రతి కులానికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా వచ్చే కులానికి పెద్దలందరూ వచ్చే కలిసి అందరూ ప్రతి సంవత్సరం గంగమ్మ జాతరని పొద్దున అమలు పోయడము, అదేవిధంగా రాత్రి కుంభకూడు, నెక్స్ట్ డే ఈవినింగ్ ఊరేగింపుతో కూడా బాణసంచాలు, మంచి మంగళ వాద్యాలతో ఊరేగింపు జరుగుతుంది. ఇక్కడ ఆనవాయితీగా వస్తున్న జాతర కాబట్టి దీనికి ఒక చాలా ముఖ్య శ్రేష్టమైనది కూడా. పురాతన కాలం నుంచి ఇక్కడ గంగ జాతర అనేది చాలా వైభవంగా జరుపుతున్నారు పెద్దలు. అదేవిధంగా మేము కూడా ప్రతి ఒక్కరూ ఇప్పుడు జరపడం జరుగుతుంది. ఇక్కడ గిరింపేట వచ్చి పరిసర ప్రాంతం అందరూ కూడా రావడము, అదేవిధంగా మొక్కుబళ్ళు ఉన్న వాళ్ళు మెడ్రాసు, బెంగళూరు, మైసూరు ఇటుపక్క ఎక్కడి నుంచి అక్కడ వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళు కూడా గంగ జాతర అంటే ఆనవాయితీగా అందరూ వచ్చి ఇక్కడ కలుసుకోవడము, ప్రతి ఒక్కరు కూడా గంగమ్మ జాతరని చాలా సంతోషంగా జరపడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా chittoor పుర ప్రజలకు, పరిసర ప్రాంతాలందరూ కూడా ఇదే మా ఆహ్వానము. మీరందరూ కూడా వచ్చి గంగ జాతరలో కలుసుకొని అమ్మవారిని దర్శనం చేసుకోవాల్సిందిగా మేము మనసారా కోరుకుంటున్నాం. భక్తులు కూడా ఇక్కడ గంగ జాతరకు ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఒక్క భక్తులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా క్యూ లైన్స్ కానీ, వాళ్ళకి ఎయిర్ కూలర్స్ కానీ ఇవన్నీ కూడా పెట్టి వాళ్ళ వసతి ఏర్పాటు చేస్తాము. అదే కాకుండా వాటర్ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఉంటుంది. కాబట్టి ఎవరికి కూడా ఆటంకం లేకుండా మంచిగానే జరుగుతుంది ఏర్పాట్లన్నీ. కాబట్టి మీరందరూ కూడా మాకు సహకరించాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా భక్తుల్ని కోరుకుంటున్నాం. అంటే జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఆ యొక్క నిబంధనలు పాటిస్తూ గంగమ్మ జాతర జరుపుతున్నాము వాళ్ళందరూ కూడా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఆయన ఒక ఆర్డర్స్ను ఒబే చేసి ప్రతి ఒక్కరూ ఆయనకు సహకరిస్తామని మనసారా కోరుకుంటున్నాం.
నమస్కారం. పూర్వకాలం నుంచి గిరింపేట గంగమ్మ జాతర జరుపుతున్న పెద్దలను అనుసరించి ఇప్పుడు మేము అంగరంగ వైభవంగా ఈ జాతరని జరుపుకుంటున్నాం. భక్తులు ప్రతి ఒక్కరికి అన్ని విధాలుగా సౌకర్యాలు ఏర్పరిచి క్యూ లైన్లు కానీ, ఎయిర్ కూలర్స్ కానీ, వాటర్ ఫెసిలిటీ, మజ్జిగ అన్ని క్లియర్గా చేస్తున్నాము. ఈ సంవత్సరం కూడా అదే విధంగా అంగరంగ వైభవంగా చేస్తున్నాము. కావున చుట్టుపక్కల భక్తులందరూ పాల్గొని జాతర అమ్మవారి కృపా కటాక్షాలు పొందాలని, అమ్మవారి ఆశీర్వాదం పొందాలని ప్రార్థిస్తున్నాం.
ఇవే మా ఆహ్వానము. ప్రతి ఒక్కరూ గిరింపేట నడివీధి గంగమ్మ జాతరకి విచ్చేసి జయప్రదం కావించాలని కోరుకుంటూ అందరికీ ఆహ్వానం తెలుపుతున్నాము. అమ్మవారు చాటు వేసిన రోజు నుంచే మన ఊరికి వచ్చేసినారు. చల్లగా అందరినీ చల్లగా పెట్టేసి తుంపర్లు పడుతూ వర్షాలు పడుతూ ఆనందింపజేస్తున్నారు. అన్ని జాతుల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు, చుట్టుపక్కల ఉన్న పట్టణాల వాళ్ళు అందరూ విచ్చేసినారు. ఈ గంగా జాతర ముందెన్నడూ లేనంత విధంగా వేడుకగా జయప్రదంగా సాగించుకుంటామని మీకు అందరికీ చెప్తూ ప్రతి ఒక్కరు వచ్చి మా గంగమ్మని దర్శనం చేసుకుని అందరూ మా యొక్క ఉత్సవంలో పాల్గొనాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.